నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈ బుద్ధ శాసనంలో ప్రవచ తీసుకున్న తర్వాత ప్రతి భిక్షువు తన ధ్యాన సాధనలను కొనసాగించాలి. అంటే భగవానుడు ఇలా చెప్తాడు, ఓ భిక్షువులారా, కొత్తగా ప్రవచ తీసుకొని ధర్మ వినయంలో ప్రవేశించిన భిక్షువులుంటే ఎరుక ప్రతిష్ఠితమయ్యే నాలుగు ధ్యానాల్లో నిష్ణాతులై ఓ భిక్షువులారా, మీరు కొత్త భిక్షువులకి మార్గదర్శకత్వం వహించండి. నాలుగు ధ్యానాలలో వారి పునాదిని ప్రతిష్ఠితం చేయండి. అంటే ఎవరైతే కొత్తగా ప్రవజ్య తీసుకున్నారో వారికి కనీసం 4 ధ్యాన సాధనలు కంపల్సరీ చేయాలి అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. అంటే ప్రతి ఒక్కరికి ప్రవజ్య తీసుకున్న వాళ్ళని కాదు, తీసుకొని వాళ్ళు కూడా గృహస్థులు కూడా ఈ సాధనలు చేయవచ్చు. యాక్చువల్గా గృహస్థులకి ఇంత ధర్మాన్ని చెప్పేవారు కాదు. ఈ మధ్య కాలంలో మనకి ఈ 19వ దశకంలో మనకి ఇవన్నీ ఎక్కువగా అందరికీ లభ్యమవుతున్నాయి. కానీ అప్పట్లో త్రిపిటికలు ఓన్లీ భిక్షువులకి మాత్రమే లభ్యమయ్యాయి. భిక్షువుల దగ్గర నుంచి వీళ్ళు ధర్మాన్ని నేర్చుకునే వాళ్ళు గృహస్థులు. పూర్తి త్రిపిటికలు వారికి లభ్యమయ్యాయి కాదు. సో ప్రముఖంగా భిక్షువులు చేయవలసిన పని ధ్యానమే కనుక కొత్తగా వచ్చి చేరిన భిక్షువుకు ఇంకేది చెప్పకుండా సతిని వృద్ధి చేసే ధ్యానాలు చేయవలసిందిగా తథాగతుడు ప్రబోధించాడు. గృహస్థ జీవనంలో ధ్యానానికి తక్కువ సమయం దొరుకుతుంది, తక్కువ అవకాశాలు ఉంటాయి. ఆర్యపుత్రులు జీవన మరణ సంఖ్యల నుండి, భవచక్రం నుండి తప్పుకోవడానికి ధ్యానం చేసుకునే పూర్తి సమయం కొరకు, పూర్తి విశ్రాంత జీవితం కొరకు ప్రవచను ఎన్నుకున్నారు. అంతేగాని ఏదో ఒక రకంగా జీవితం గడపడానికి కాదు. భిక్షు చేయవలసింది ధ్యానమే. ముఖ్యమైన పని ధ్యానం చేయడమే. శీలం పదిలమవ్వడానికి ధ్యానం తప్పనిసరి. శీల సంపన్నుడు అవ్వడం, ఎందుకంటే శీలం ధ్యానానికి భూమిక కనుక. చక్కగా దున్ని పదును చేసిన పొలాన్ని విత్తకుండా ఉంచితే ఎంత వ్యర్థమో, శీలవంతుడైనంత మాత్రాన అక్కడే ఆగిపోతే అంతే వ్యర్థం. ప్రవచ జీవనంలో అత్యున్నత లాభాన్ని పొందడానికి భిక్షువులకి ధ్యానం తప్పనిసరి. అధ్యయనం చేయడం, బోధించడం, ధర్మ ఉపన్యాసాలు ఇవ్వడం, పరిత్తాలను వల్లించడం, విద్యార్థులను తయారు చేయడం, ఆరామాలను వృద్ధి చేయడం, వాటిని పునర్నిర్మించడం, వాటిని సంఘ సంపదను అంటే సంఘానికి ఏదైతే దానం ఇచ్చారో వాటిని రక్షించడం, గృహస్థులకి ధర్మాచరణలో సహాయం చేయడం, ఇలా చాలా పనులు బుద్ధ శాసనంలో నిర్వహించవలసిందే. అలా ఎన్ని పనులు చేసినా భిక్షువు ధ్యానానికి మాత్రం సమయాన్ని కేటాయించుకోవాలి, అది వదిలిపెట్టరాదు. నిత్యం ధ్యానం చేసుకోవడానికి ప్రతి భిక్షువు సమయాన్ని కేటాయించుకోవాలి. ఏ పనులు చేసినా చేయకున్నా తన సమయాన్నంతా ధ్యానానికి వినియోగించిన అతని జీవితం ఫలవంతమవుతుంది. ఎన్ని పనులు నిర్వహించినా ధ్యానం చేయకుంటే అతని ప్రవచ జీవితం వ్యర్థమే, ఫలవంతం కాదు. భిక్షు స్థితి జారిపోవడానికి అంటే దిగజారిపోవడానికి ధ్యానాన్ని వదలడం ఒక కారణం. ఈ లోకంలో ఎన్నో లాభాలను ధ్యానం వల్లే పొంది ఆనందించవచ్చు. దురదృష్టవంతులు ఆయా సమయాలలో ధ్యానం చేస్తే అదృష్టవంతులు అవుతారు. లోభం లాంటి కొన్ని దోషాలను ధ్యానం తగ్గించి వేస్తుంది. దాంతో తమ దోషాలను సాధ్యమైనంత వరకు వారు తొలగించుకోగలుగుతారు. కొందరు భిక్షువులు ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల ధనవంతులైన గృహస్థుల పట్ల ఆకర్షితులవుతారు. వారి మాట వింటారు. వారు శారీరకంగా వారికి వందనం చేయకపోయినా మనసుతో నమస్కరిస్తారు. కానీ ధ్యానం పుష్కలంగా చేసేవారు రాజు ముందైనా లేకపోతే చక్రవర్తి ముందైనా తల వంచరు. అలాంటి ఆత్మవిశ్వాసం వారిలో ఉంటుంది. ఎవరి ముందైనా నిర్భయంగా నిలిచేంత బలం పుంజుకుంటారు. ఏ ప్రయత్నం లేకుండానే కావాల్సిన చీవరాలు ఆదిగా గల ఆవశ్యకాలను పొందేంత బలం పుంజుకుంటారు. లోతైన విషయాలను అర్థం చేసుకునే జ్ఞానాన్ని పొందే బలాన్ని పుంజుకుంటారు. ఈ విధంగా పైన వివరించిన ఉపయోగాలను దృష్టిలో ఉంచుకొని పద్ధతి ప్రకారం ధ్యానం చేయాలి. ఏదో నేర్చుకొని దానినే వల్లవేస్తూ అదే ధ్యానం అనుకుంటే ఏ ఉపయోగమూ లేదు. నాలుగు రకాల ధ్యానాల గురించి చెప్పుకున్నామంటే అవి చేయవలసి ఉంటుంది అని. మొదటిది బుద్ధానుసతి, అంటే బుద్ధుడి గుణాలను పర్యవేక్షణ చేసుకోవడం. రెండవది మైత్రి భావన, మూడవది అశుభ భావన, నాలుగవది మరణానుసతి. ఈ నాలుగు ధ్యానాలను భిక్షువుల అశ్రద్ధ చేయకూడదు. మామూలుగా ఈ ధ్యానాలను రోజుకు 2 సార్లు సాధన చేసే భిక్షువు శ్రద్ధను పెంపొందించుకుంటాడు. సంసారంలోని అసహ్యాన్ని గ్రహిస్తాడు. భిక్షు సాధనలో ప్రోత్సాహాన్ని పొందుతాడు. ఈ 4 ధ్యానాలు అతనికి రక్షణ కూడా ఇస్తాయి. కనుక వీటిని 4 రక్షణలని కూడా అంటారు. అంటే చతురక్క భావన అని కూడా అంటారు.
బుద్ధానుసతి, మైత్రీ భావన, అశుభానుసతి, ఇంకా మరణానుసతి, ఈ నాలుగింటి మీద కొన్ని గాథలను కొంతమంది ఆచార్యులు అంటే గాథల రూపంలో చేసి పెట్టారు. వీటిని కంఠస్థం చేయడం తేలిక మరియు బుద్ధానుసతిని గుర్తుంచుకొని పర్యవేక్షణ చేసిన విధంగా నాలుగిటిని జ్ఞాపకం ఉంచుకొని పర్యవేక్షణ చేయవచ్చు. ఇప్పటికి కూడా శ్రీలంకలో చాలా కాలం నుండి ఈ విధమైన పద్ధతి ఆచరింపబడుతూ ఉంది. సాధారణ ధ్యానంలో ఈ గాథలను వరుస క్రమంలో వలవేయటం చాలా ఉచితంగా ఉంటుంది. కానీ వాటి అర్థం తెలుసుకొని ధ్యానం చేస్తే నిజంగా ఉపయోగం ఉంటుంది. అంటే పాలీలో కేవలం చదువుతూ పోతే వాటిని వల్లవేయటం వల్ల పెద్ద ఫలితం ఉండదు. దాని అర్థాన్ని తెలుసుకొని దాన్ని మనసులో ప్రతిష్ఠితం చేసుకుంటే దాని ఫలితం బాగా ఉంటుంది. అయితే బుద్ధానుసతి ఇలా అంటే బుద్ధుడిలోని ఉన్న గుణాలను ఈ విధంగా స్మరించుకోవాలి. నేను ఇక్కడ పాలీ చదవట్లేదు, కేవలం తెలుగు మాత్రమే చెప్పడం జరుగుతుంది. బుద్ధ భగవానుడు గతంలోని అన్ని అలవాట్లను, అన్ని దోషాలను పరిహరించుకొని పరిశుద్ధ చిత్తం కలవాడై దేవ మనుషులచే పూజింపబడ్డాడు. ఇది బుద్ధుడిలో ఉన్న గుణం. బుద్ధ భగవానుడు గత కాలంలోని, వర్తమానంలోని, భవిష్యత్ కాలంలోని ధర్మాలను తెలుసుకున్నవాడై మహాబోధిని పొందాడు. బుద్ధ భగవానుడు అంతటా ఆవరించి ఉన్న ఆకాశం వలె పూర్తి అంతర జ్ఞానాన్ని అంటే విపశ్యనా జ్ఞానాన్ని, పరిపూర్ణ శీలాన్ని కలిగి ఉండి శుభకరమైన మంగళకరమైన కార్యాలు చేశాడు. బుద్ధ భగవానుడు అనుత్తరమైన సాటిలేని సౌందర్యవంతమైన నిబ్బాణాన్ని పొందాడు. వాటిని పొంది ముల్లోకాలను తెలుసుకొని అమోఘమైన వచనాలను పలికాడు. అర్థవంతమైన వ్యర్థం కాని ఆయన వచనాన్ని వినిపించాడు. బుద్ధ భగవానుడు అనుత్తరమైన శీలాన్ని ఇంకా సాటిలేని సుగుణాలను కలిగి ఉండి అనేక ఉపాయాలతో కుశల సారథ్యంతో అలవరించబడని మానవ కోటిని సరైన ధర్మంలో అలవర్చాడు. బుద్ధ భగవానుడు లోకానికి సంపూర్ణమైన మహోపకారం చేసిన గురువు. ఆయన దొరకడం ఒక అంటే భాగ్యం అని చెప్పవచ్చు. బుద్ధ భగవానుడు అన్ని విషయాలలో సంపూర్ణ జ్ఞాని, జీవులన్నింటిని పట్ల కరుణ కలిగి ఉంటాడు. తనకు కానీ ఇతరులకు కానీ ఉపయోగపడే ముఖ్యమైన సుగుణాలే ఇవి కదా.
బుద్ధ భగవానుడు మహాజ్ఞానంతో అన్ని జీవుల పట్ల మహాకారుణ్యం కలవాడు. 30 పారమితలను పూర్తి చేసుకొని సంసార సముద్రాన్ని దాటినవాడు, ధర్మాన్ని తెలిసినవాడు, ఎందరినో సంసార సాగరాన్ని దాటించినవాడు. బుద్ధ భగవానుని కంటికి కనిపించే భౌతిక కాయం ఊహించ శక్యము కానిది. అనంతమైన అనన్యమైన జ్ఞానంతో నిండి ధర్మాన్ని బోధించిన ఆయన ధర్మకాయం కూడా ఊహించ శక్యం కానిది. ఈ విధంగా పై గాథలకు సంక్షిప్తంగా మాత్రమే ఇక్కడ అర్థం వివరించబడింది. ఈ గాథలను సాధన చేసిన వారు, ధ్యానం చేసేవారు సంపూర్ణ వివరణను ఆచార్యుల వద్ద నేర్చుకోవలసి ఉంటుంది. ఇంకా విశుద్ధి మార్గంలో కూడా మనకి ఈ బుద్ధానుసతి గురించి వివరంగా ఇవ్వబడింది. ఇంకా ఈ బుద్ధానుసతి చేయడం వలన మనసు శాంతిస్తుంది, ఇంకా శ్రద్ధ కూడా వృద్ధి అవుతుంది. రెండవది మైత్రి భావన. ఈ విధంగా మైత్రి భావన చేయవలసి ఉంటుంది. నేను ఎల్లప్పుడూ సుఖంగా ఉందునుగాక, నేను దుఃఖం లేకుండా ఉందునుగాక, నా వలనే నా స్నేహితులు, నా శత్రువులు, అన్ని ప్రాణులు సుఖంగా ఉండుగాక, బాగుగా ఉందురుగాక, ఈ గ్రామంలోని వారందరూ బాగుగా ఉందురుగాక, సంతోషంగా ఉందురుగాక, సుఖంగా ఉందురుగాక, ఈ దేశంలోని వారందరూ, ఈ లోక చక్రంలోని వారందరూ సుఖంగా ఉందురుగాక, సంతోషంగా ఉందురుగాక, సమస్త చక్రవాలాల్లో నివసించే ప్రాణులన్నీ, పుట్టిన పుద్గులందరూ అంటే ప్రాణులందరూ సుఖంగా ఉందురుగాక, బాగుగా ఉందురుగాక, స్త్రీలు, పురుషులు, అర్యులు, ఇంకా అనర్యులు, దేవతలు, మానవులు, నరకంలోని సమస్త ప్రాణులు సుఖంగా బాగుగా ఉండునుగాక. ఈ విధంగా మైత్రి భావన అన్నది మనకి కొంత మాత్రమే ఇక్కడ ఇవ్వబడింది. ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మనకి విశుద్ధి మార్గంలో మెత్తా భావన ఎలా చేయాలి అన్నది వివరంగా ఉంటుంది. ఇంకా మూడవది అశుభ ధ్యాన సాధన. అశుభానుసతి ఈ విధంగా చేయాలి. నా శరీరంలోని వెంట్రుకలు ఆదిగా గల 32 భాగాలు అసహ్యకరమైనవి, ప్రతికూలమైనవి. వాటి రంగు, వాటి ఆకారం, వాటి వాసన, వాటి అమరిక అన్నీ అసహ్యకరమైనవి. ఈ శరీరం నుండి రాలిపోయిన వాటికన్నా అమరి ఉన్న అవయవాలే అసహ్యకరమైనవి, జిగుప్సాకరమైనవి. రాలిపోయిన భాగం చాలా శుభ్రంగా ఉంటుంది కనుక అవి శరీరాన్ని అంటి ఉన్నప్పుడే అసహ్యంగా ఉంటాయి.
ఈ శరీరం అంతా మలినం నుండే పెరుగుతుంది. మలంలోని క్రిమిల పుట్టి పెరుగుతుంది. శరీరం లోపల అంతా మలమే నిండి ఉంది. ఈ శరీరం ఒక మరుగుదొడ్డి వంటిది. మలమూత్రాలను విసర్జించే ఈ శరీరం పచ్చి మాంసం నిండిన ఒట్టి కుండ వంటిది. ఎప్పుడు కారుతూ వెలుస్తూ ఉంటుంది. ఈ శరీరం కంపు కొట్టే కుళ్ళిన పనికిరాని గుంట వంటిది. అనేక క్రిములకు పుట్టినిల్లు. ఈ శరీరం ఒక పుండు వంటిది, వ్రణం వంటిది, ఒక రోగం వంటిది, ఒక గాయం వంటిది. చెల్లా చెదురైన శవం వలె చాలా అసహ్యకరమైనది. దీనికి చికిత్స చేయడం చాలా కష్టం. ఈ విధంగా అశుభానుసతి భావన అన్నది చేయాల్సి ఉంటుంది. ఈ అశుభానుసతి కూడా పూర్తిగా ఎలా చేయాలన్నది మనకి విశుద్ధి మార్గంలో క్లియర్గా వివరించడం జరిగింది. తర్వాతది మరుణానుసతి. దీన్ని ఎలా చేయాలంటే, ఎంతో ఉన్నత స్థితులు పొందిన వారందరూ మరణించినట్లే నేను కూడా మరణిస్తాను. నాకు మరణం ఖచ్చితంగా సంభవిస్తుంది. జన్మతో పాటు మరణం వెంట వస్తూనే ఉంటుంది. తలారి వలె మారుడు ఎల్లవేళలా అవకాశం కోసం కాచుకొని ఉంటాడు. సూర్యుడు తూర్పు నుండి పడమటికి ప్రయాణం చేయు విధంగా పుట్టుక నుండి మరణం వైపుకు జీవితం ఎల్లప్పుడూ పరుగులెత్తుతూ ఉంటుంది. ఒక్క క్షణం కూడా ఆగదు. ఈ జీవితం మెరుపు వలె ముగిసిపోతుంది, బుడగ వలె క్షణంలో ఆరిపోతుంది, మంచు బిందువు వలె జారిపోతుంది, నీటి మీద రాసిన రాత వలె తక్షణమే చెరిగిపోతుంది. తప్పించుకోవడానికి వీలు లేని విధంగా నిన్ను చంపడానికి తరుముతూ వచ్చిన శత్రువు వలె మృత్యువు వస్తుంది. మారుడు త్వరితంగానే బుద్ధుణ్ణి అంతమొందించాడు. ఎందరో ప్రత్యేక బుద్ధులను సంహరించాడు. అంతటి శక్తిమంతులు, అంతటి పుణ్యాత్ములు, అంతటి జ్ఞానులు మరణించగా లేనిది నా గురించి చెప్పేది ఏముంది అంటే, బుద్ధ భగవానుడు కూడా మరణానికి అతీతుడు కాడు. అలాగే ప్రత్యేక బుద్ధులు, అర్హంతులు, ఆ జ్ఞానులు కూడా మరణానికి అతీతులు కారు. అటువంటిది ఆ మరణం నుంచి నేను ఎలా తప్పించుకోగలను? ఇంకా రెప్పపాటులో ఈ నామరూపాలు అంటే శరీరం, మనసు అనేక సార్లు పుట్టి గిడుతూ ఉంటుంది.
క్షణక్షణం ఇలా నాకు మరణం సంభవిస్తూనే ఉంది. బయట ప్రమాదం వల్లనో లేక జీవించడానికి అవసరమైన అవసరమైనవి లభ్యం కాకనో నేను గిడుతూనే ఉన్నాను. ఈ మరణానుసతి ధ్యానం అనేది ఎంతో గాఢమైంది, లోతైంది. దీన్ని కూడా మీరు విశుద్ధి మార్గంలో ఇంకా వివరంగా చూడవచ్చు. ఇక్కడ కొంచెంగానే చెప్పడం జరుగుతుంది. సో అందుచేత ఈ నాలుగు భావనలు చేయడం వల్ల మనసు శాంతిస్తుంది. ఆ తర్వాత సమాధి స్థితిని పొందుతుంది. ఆ తర్వాత విపశ్యన చేయడానికి వీలుగా ఉంటుంది. అందుకని గృహస్థులైన భిక్షులైన ఈ నాలుగు ధ్యాన సాధనలు మొదట్లో చేయడం వలన మంచి ఫలితాలను పొందగలుగుతారు. ప్రతిరోజు చేయాల్సి ఉంటుంది. అది కూడా కొంత ఎక్కువ సమయాన్నే పెట్టుకొని చేయవలసి ఉంటుంది. అంటే దాంట్లో పూర్తిగా మాస్టర్ అయిపోవాలి, అప్పుడే దాని ఫలితాలని పూర్తిగా పొందగలుగుతారు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.